గారు ఎవరిని ఏమడగల, మేకలేలాగా వేయడానికి లేదు, ఏమడగల. ఆయన ఒకటే ఒకటి అడిగాడు, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి. అప్పుడు ఏం చెప్పాడు తెలుసా? ఒక పాట పాడాడు. ఏ పాట తెలుసా? కూర్చోండి, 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 కూర్చోండి,
నన్ను పత్రిజీ గారు ఏం చేశారంటే.
కూర్చోండి చెప్తాను సార్. కూర్చోండి కూర్చోన్నప్పుడు కూర్చోబెట్టాడు. కూర్చోగానే ఏమైంది? మన మనసు తుమ్మిత పడింది. లెగిస్తే పరిగెత్తాం, కూర్చుంటే తుమ్మిత పడింది. ఆ కూర్చున్న మనిషిని కళ్ళు మూపించాడు, చేతులు కట్టేశాడు, కాళ్ళు చేశాడు, వెనునిటారు పెట్టాడు, చిరునవ్వుతో సుఖాసనంలో కూర్చోండి మళ్ళా. సులభమైనది, చక్కగా అర్థమయ్యే భాష, సులభంగా తొందరలో నేర్చుకునేదే శ్వాస మీద ధ్యాస. పత్రిజీ గారు గట్టిగా కాపుకోండి ఒకసారి. ఇంకో విషయం చెప్తాను నేను. ధనవంతుడంటే మీరు అనుకుంటారు చాలా ఆస్తిపరుడు, పది అంతస్తుల బిల్డింగ్ కట్టి బాగా ఉన్నవాడు ధనవంతుడు అనుకుంటారు. ఆ ధనవంతుడు ఎలా ధనవంతుడు ఎలా బాధపడతాడో మీకు ఇప్పుడు చెప్తాను. ధనవంతుడు ఒక అతను కష్టపడి పైకొచ్చి ఏడంతస్తుల బిల్డింగ్ కట్టించాడు. ఏడంతస్తుల బిల్డింగ్ కట్టించాడు. ఏడంతస్తుల బిల్డింగ్ కట్టినాక ఊరు మొత్తం భోజనాలు పిలిచాడు. ఇల్లు కడితే పిలుస్తారుగా, అందుట్లో ఆ ఊర్లో పెద్ద ఇల్లు, ఏడు ఏడంతస్తుల బిల్డింగ్. గ్రామస్తులు అనుకుంటున్నారు, ఎక్కడ తెస్తున్నాడు రా వీడి డబ్బు, ఏడంతస్తులు కట్టాడు, భోజనాలుగా ఊరు మొత్తం పిలిచాడు. ఎప్పుడైతే ఇల్లు కట్టి వాళ్ళు బాగా ఉంటారో ఈ జనం అందరూ ఏం చేస్తారో తెలుసా? గొప్పవాడు పిలిస్తే హాయిగా వెళ్తారు, గబగబా వెళ్తారు. అమ్మో ఏదో నాలుగు రకాలు పెడతాడు, గొప్పవాడు, బాగా ఏదో బాగా చూస్తాడు అనుకొని గబగబా మనం అందరం వెళ్తాం. అందరూ పిలిచాడు. కానీ ఆ ఊర్లో బిచ్చగాడు ఒకడు ఉన్నాడు. వారానికి ఒకసారి నీళ్ళు పోసుకుంటాడు. ఆ ఊర్లో ఆడు పెట్టే ముద్ద ఆ ముద్ద పెట్టి తిని ఆ ఊళ్ళో నిద్రపోతాడు. అతను మటు పిలవలు ఆయన అందరినీ పిలిచాడు. చక్కగా అందరూ తిన్నారు, ఏడంతస్తులు వెళ్ళారు, అన్ని చూశారు. ఆ పైన చూస్తే ఊరు మొత్తం కనబడుతుంది. బాగా కట్టావు, మన ఊర్లో గొప్పవాడివి, నీకు తిరుగులేదు, నీకు అంతా మంచిగా జరిగిందని ఎవరు తోచిన వాళ్ళు తిని ఆయన ఆనందంగా మాటలు చెప్పుకుంటూ ఆయన ఆనందం భరిచి వచ్చారు. జనమందరూ వెళ్ళిపోయేటప్పుడు ఒక ముసలాయన ఆగాడు.
ఒక్కసారి పైకి తీసుకెళ్ళు నన్ను అన్నాడు. తీసుకెళ్ళాడు. కానీ బాగా కట్టావు, బ్రహ్మాండంగా ఉంది, ఊరు మొత్తం భోజనాలు పెట్టావు, ఆ అడుక్కున్న ఆయన భోజనం పెట్టలేదు అని అన్నాడు. ఆ బిచ్చగాడిని ఎందుకు నువ్వు పిలవలేదు అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు, అతను ఏదో నాలుగిళ్ళు అడుక్కునేవాడు, వాడిని నేను పిలిచేదేంటి, నాకు కావాల్సిన ఈ గ్రామస్తులు మీ మంచితనం, మీ ప్రేమ అన్నాడు. కాదు, ఒక భిక్షగాడికి నువ్వు అన్నం పెడితే నువ్వు పుణ్యాత్ముడు అవుతావు. అందరూ వెళ్ళిపోయారు. ఎటువంటి అందరూ వెళ్ళిపోయినాక ఆ ఇంట్లో ఎవరు మిగులుతారు? ఆ కుటుంబ సభ్యుల వరకే మిగులుతారు. రేపు నిద్రపోవాలి, కొత్త పిల్లి ఇల్లు కట్టినా నిద్ర చేయాలిగా. నిద్రపోతుంటే ఆ బిచ్చగాడు వచ్చి వాళ్ళ దగ్గర లేపుతున్నాడు, లేండి లేండి అని. మోహా గ్రామంలో ఈ భార్యాభర్తలకి ఇద్దరు నిద్రపడతల్లా. ఎంత ఏడు కట్టినా, ఎంతమంది భోజనాలు పెట్టినా అయినా వాళ్ళకి నిద్ర పట్టాలి. ఆ బిచ్చగాడు వచ్చి లేండి లేండి అని లేపుతున్నాడు. తెల్లారిపాటికి వీళ్ళు నిద్ర పట్టక అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని వీళ్ళు భార్య అంటుంది, ఏమండి ఊరు మొత్తం పిలిచావు కదా, ఆ బిచ్చగాడు ఒక్కడే నీకు తక్కువయ్యాడా? అతను అన్నాడు, అతను సరిగ్గా నీళ్ళే పోసుకోడు, వాసన వస్తుంది, ఏమో వస్తాయి, అటువంటి వాళ్ళు మన ఇంట్లో పిలిస్తే వచ్చి చుట్టాలు అన్నం తింటారా? కాదండి, నాకు రాత్రి కల్లో కూడా వచ్చాడు ఆయన. ఏదైనా కానీ ఆయన పట్టుకురండి, తీసుకురండి. ఉదయాన్నే పోయి చక్కగా నిద్రపోతున్నాడు, ఈగలు వాడుతున్నాడు. ఏ ఏ అన్నాడు. ఏంటండి ఏంటి? ఏమి లేదు, ఈరోజు మా ఇంట్లో అన్నం పెడతాము రా అన్నాడు. తీసుకెళ్ళాడు. ఆయన అంటే ఈగలు కూడా వస్తుంది. పంతలో కూర్చోబెట్టి ఏంటి ట్యూబ్తో కడిగారు ఒళ్ళు, వాటర్ ట్యూబ్ వేసి కడిగి పాత వస్త్రాలు ఉంటే ఆయనకి తొడుక్కోమని ఇచ్చి కాస్త శుభ్రం చేసి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఇల్లు ఎలా ఉంది అన్నాడు. అన్నాడు అన్నాడు గట్టిగా అడిగాడు, ఇల్లు ఎలా ఉంది అన్నాడు. చాలా బాగుంది అన్నాడు. సరిగ్గా పైకి వెళ్దాం అన్నాడు. ఇంకా బాగుంది, ఇంకా పైకి వెళ్దాం, ఇంకా బాగుంది, ఇంకా పైకి ఏడంతస్తులు కట్టాలి కదా, మొత్తం బాగుంది అన్నాడు. బాగుంది అనగానే ఆయన ఆనందం వేసింది. చక్కగా ఇంటికి కిందకు వచ్చినాక చక్కగా ఇస్త్రాకేసి అన్నం పెట్టారు. విసురుకుంటా మాట్లాడుకుంటా అయిపోయింది. చక్కగా వాళ్ళు కిలి ఇచ్చారు. ఆయన తినమని నోరు తీపి చేస్తారుగా కాకపోతే అది ఇచ్చి ఆయన బట్టలు పెడుతున్నారు ఇద్దరు. అప్పుడు ఆయన అన్నాడు, నాకు బట్టలు పెట్టడం కాదు, ఈ ఇంటిలో ఒక ప్రమాదం జరిగింది అన్నాడు.
అమ్మో ఏంది ఊరు మొత్తం తిన్నారు. అందుకే ఈ అడుక్కునేవాడు తీసుకురాకూడదు అనుకున్నాను నేను. నువ్వు మాట తీసావు, ఈ అడుక్కునే మాట నేను చెప్పేవాడు. ఏమీ లేదు, ఏడంతస్తులు పైన మరణించావనుకో నిన్ను తీసుకురావాలంటే అందరూ మరణిస్తారు. ఏడంతస్తులు పైన నువ్వు చచ్చిపోయావంటే మరి తీసుకొచ్చే వాళ్ళందరూ చచ్చిపోతారు నాయన అనగానే ఒక్కసారి ఆయన గుండె డబ్బు. ఆ అడుక్కునేవాడు మాట విన్నాడు. విని కొన్ని రోజుల తర్వాత అది మొత్తం రెంట్కి అతికించేసి కింద ఒక తాటేకులు ఇల్లు కట్టుకొని చక్కగా ఆ ఫ్యామిలీ జీవిస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే డబ్బు ఎక్కువైనా కూడా ఒక వ్యాధి. కట్టాడు, కట్టిన ప్రయోజనం లేదు, భయం వస్తుంది. భయం ఎలా ఉంటాడు పైన? ఆ అడుక్కున్న ఆయన మాట ఆయనకి పునర్జన్మ ఇచ్చింది. అలాగే మనం కూడా డబ్బు ఉండాలి, దాంతోపాటు ప్రేమ ఉండాలి, దాంతోపాటు గుణం ఉండాలి, దాంతోపాటు ఇతరులు పెట్టే మనసు ఉండాలి. ఇవన్నీ లేనప్పుడు బిందుడి పాలలో ఒక విషం పట్టులాగా ఉంటుంది. చూడండి, ధనం ఉంది మన దగ్గర, కానీ రోగం అనేది దాచిపెట్టుకోలేదు. అందుకే గురువు చెప్పాడు, నువ్వు ఎలాంటివైనా సరే, నీ దగ్గర కోట్లున్నా సరే ఏదో రోజు తీసుకెళ్ళి నువ్వు చెత్తగుట్టలో పడేయాల్సిందాన్ని. మరణం అయిపోయినాక ఏం చేస్తావు? ఇలాగే ఒక ఆయన చెప్పాడు.